The wire ఒక అద్భుతమైన సినిమాని సింపుల్గా చెప్పాలి అంటే ఒక ట్రోల్లా ఉంది అని ట్వీట్ పెడితే 600 లైక్స్ వచ్చేదానికి. దానికి ఒక వ్యక్తి ఇలా కామెంట్ పెట్టాడు, మీ పీచ్వాడా ఎందుకు మండుతుంది, మీ సీట్ ఎందుకు మండుతోంది అని అర్థం వచ్చేలా. దానికి వచ్చినటువంటి ఆ సింపుల్ రిప్లైకి వచ్చినటువంటి లైక్స్ ఎన్నో తెలుసా? 3700. దీన్ని బట్టి చూసుకుంటే దేశం నాడి ఎటువైపు ఉందో ఖచ్చితంగా తెలుస్తుంది. గది మధ్యలో ఉన్నటువంటి ఏనుగు అనేది మనకి ఇక్కడ కనబడాలి. బాలీవుడ్ ఎప్పుడూ సత్యాన్ని చూపలేదు. దశాబ్దాలుగా బాలీవుడ్ ఒక ప్రచార ఫ్యాక్టరీగా మారింది. భారతీయులకు రియాలిటీ లేకపోయినందుకు కాదు, రియాలిటీ కొందరికి అసౌకర్యంగా ఉండేది కాబట్టి. ఇప్పుడు చరిత్ర మాట్లాడుకుందాం. భారత్లో మొఘలులు నిజంగా ఎలా ఉన్నారు? తండ్రిని హత్య చేసే క్రూరమైన దండయాత్రలు చేసిన ఆక్రమణదారులు దేవాలయాలు ధ్వంసం చేశారు, రాజవంశాలు నాశనం చేశారు, ఢిల్లీని ఆక్రమించారు. కానీ బాలీవుడ్ ప్రకారం మొఘలులు ఎలా ఉన్నారు? జోధా అక్బర్, మొఘల్ యాజం, సలీం అనార్కలి, రేష్మే తెరలు, గులాబీలు, కవిత్వం, కల్పిత ప్రేమ కథలు. సత్యాన్ని ఇన్స్టాగ్రామ్ ఫిల్టర్లతో భర్తీ చేశారు, ఇన్స్టాగ్రామ్ రాకముందే. ఇక పాకిస్తాన్ గ్లోబల్ టెర్రర్కు కారణమైన దేశం, మూల దేశం. ఇది బాలీవుడ్ స్క్రీన్ మీద ఎలా కనిపించింది? టెడ్డీ బేర్ దేశంలాగా మార్చబడింది. కానీ పాకిస్తాన్ నిజ స్వరూపం ఏంటి? IC 814 hijack, parliament దాడి, Mumbai 1993 attacks, Mumbai 2008, Kashmir terror, global jihadi funding, ఇవన్నీ కూడా రీసెంట్గా ఆపరేషన్ సింధూర్ దాకా. కానీ బాలీవుడ్ వెర్షన్ ఏంటి? బజరంగి భాయిజాన్, పాకిస్తానీలు స్వీట్, మైహూనా, బస్ మిస్ అండర్స్టాండింగ్స్ ఇలాంటివి ఉన్నాయన్నమాట. టైగర్ సిరీస్ తీసుకుంటే ఇండియా పాకిస్తాన్ భాయ్ భాయ్ అంటూ చూపించారు అందులో. అంతేకాదు అండర్ కవర్ రొమాన్స్ కూడా. పఠాన్ అనే సినిమా తీసుకోండి, హై బడ్జెట్ గ్లామర్ షాట్స్ కనిపిస్తాయి. అదే దేశం మనపైన హైబ్రిడ్ యుద్ధం చేస్తోంది. బార్డర్ సినిమాలో కూడా పాకిస్తాన్ దురాక్రమణ చూపించినప్పటికీ అమన్కి ఆశ అనే పాటలతో ముగుస్తుంది. ఇది సినిమా తీయడం కాదు, ఇది narrative engineering. Mumbai under world Pakistan నుంచి ఫండింగ్లతో 80s and 90స్లో బాలీవుడ్ని నియంత్రించినప్పుడు, సరిహద్దు ఆవల నకిలీ కరెన్సీ ప్రింట్ చేసి భారత్లోకి పంపించినప్పుడు, సూపర్ స్టార్స్ డి కంపెనీల పిల్లల ప్రైవేట్ పార్టీల్లో డ్యాన్స్ చేసినప్పుడు మరి ఏ రకమైన సినిమాలు తీస్తారని అనుకున్నారు? రియల్ మూవీసా లేకపోతే కంఫర్టబుల్గా ఉండే కల్పితమైనటువంటి కథనాలతో కూడుకున్న సినిమాలా?